హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోలోని ఆవు వచ్చి ఇదైతే రెండవ ఈత ఆవంట. ఇదైతే ఉదయం 3 లీటర్లు, సాయంత్రం 3 లీటర్లు పాలైతే ఇచ్చేదంట. ఇప్పుడైతే ప్రస్తుతానికి లీటర్న్నర పాలైతే ఇస్తుందంట ఒంటిపూట. ఇప్పుడైతే ఈ ఆవు వచ్చి 7 నెలల శివుడిదంట. దీని దూడ వచ్చి అక్కడ మీకు కనిపిస్తుంది కదా, క్లియర్గా చూడొచ్చు. దూడను కూడా వీడియో అయితే తీశాను. అది వచ్చి పెయ్యి దూడ అన్నమాట. ఈ ఆవు వచ్చి కరాసి ఆవు, మీరు పుల్ల రంగు అన్నమాట. క్లియర్గా చూసుకోండి ఆవుని. ఇది వచ్చి 7 నెలల శివుడు ఆవు అన్నమాట ప్రస్తుతం అయితేని. ఇప్పుడు ఈనడానికి ఇంకా 3 నెలల టైం అయితే ఉంది. రెండో ఈత ఆవంట ఇది. ఉదయం 3 సాయంత్రం 3 పాలైతే ఇచ్చేదంట. పెయ్యి దూడతో పాటు ఈ ఆవుని కూడా సేల్కి అయితే పెట్టారు. ఈ రెండు కలిపి అమ్మేస్తా అని అయితే చెప్పారు. ఒకవేళ ఎవరికన్నా కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అడ్రస్ వచ్చి గొల్లల మామిడి దగ్గర అన్నమాట. అక్కడికి వచ్చి కాల్ చేస్తే నేనైతే తీసుకువెళ్ళి అయితే కొనిపెడతానన్నమాట. ఈ రెండు కలిపి 25,000 అయితే ఇస్తానని అయితే చెప్తున్నారన్నమాట. 22,000కి అడిగారంట, కానీ 25,000 తక్కువ అయితే ఏమన్నా అయితే చెప్తున్నారు. దూడ అయితే ఇదన్నమాట. మీరు చూసుకోవచ్చు పెయ్యి దూడ. ఈ రెండు కలిపి ఒకవేళ ఎవరికైనా సరే ఇంటి దగ్గర చిన్న రైతులు ఎవరన్నా ఉంటే సరదాగా మేపుకుందాం అనుకున్న వాళ్ళకి 50 అయితే పనికొస్తుంది అన్నమాట. దూడ కూడా పెయ్యి దూడ కాబట్టి రెండు కూడా ఇది ఇంకో 3 నెలల్లో తయారైపోతుంది కాబట్టి ఈ వీటిని రెండాటిని కూడా జత మీద కొనుక్కొని మేపుకోవాలనుకున్న వాళ్ళకి ఇదైతే మంచి ఆప్షన్ అనమాట. రెండు కలిపి 25,000 అయితే ఇస్తానని అయితే అంటున్నారు. 22,000కి అడిగారంట. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఓవరాల్గా వీడియో అయితే. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే ఒకవేళ ఎవరైనా సరే వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేయాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి అన్ని డీటెయిల్స్తో సహా వీడియో తీసి పంపించవచ్చు. మన ఛానల్లో అప్లోడ్ చేసి ఒక వీడియో అప్లోడ్ చేసేందుకు గాను 500 ఫోన్పే అయితే చేయవలసి ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఇంకొక 4 గేదెలు అయితే మన దగ్గర అవైలబుల్గా అయితే ఉన్నాయి. మొత్తం 3 డైరీ ఫామ్లోని 3 గేదెలు అయితే సేల్కి అయితే ఉన్నాయి, పాడి గేదెలు. అలాగే 2 శివుడి గేదెలు కూడా ఉన్నాయి. మొత్తం 4 గేదెలు అయితే ఉన్నాయి. ఒక తడుపు గేదె, మొత్తం 2 తడుపు గేదెలు ఇలా కలిపి మొత్తం 4 గేదెలు అయితే ఉన్నాయి. డైరీ ఫామ్లో విడిగా 3 గేదెలు ఉన్నాయి, 4 కాకుండా. వాటి వీడియోస్ త్వరలో అప్లోడ్ చేస్తాను.